Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. ఇక రైతులందరి ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎప్పుడు జమ అవుతాయని తేల్చి చెప్పింది. ఇక నేరుగా అర్హత కలిగినటువంటి రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు ఏపీ కూటమి ప్రభుత్వం రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయని, కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం ఊరట కలిగించే సమాచారం అనేది కూడా అందించింది. ఇక జూలైలో మొదటి వారంలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసినప్పటికీ రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఇక ఈ పథకాన్ని కూడా తిరిగి వాయిదా వేస్తూ జూలై పదహైదో తారీఖున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇక ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలనైతే ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఈ పథకం ప్రయోజనం పొందాలంటే ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరిని అయితే తెలిపింది. గ్రామ స్థాయిలో వ్యవసాయ సహాయకులు రైతుల ఈకేవైసీ ప్రక్రియను వేగంగా పూర్తి చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని మండలాల్లో తొంభై ఐదు శాతం అనేది కూడా ఈకేవైసీ అనేది కూడా పూర్తయిందని అయితే అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక ఐదు పర్సెంట్ మాత్రమే నిర్లక్ష్యం చేస్తున్నారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక మీ పేరు అనేది కూడా జాబితాలో ఉందో లేదో చెక్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి now your status అని అన్నదాత సుఖీభవ ఎలిజిబిలిటీ అని లింక్ అనేది కూడా ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే ఆధార్ నెంబర్ లేదా ఖాతా నెంబరు ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. మీ పేరు జాబితాలో ఉందో లేదా అన్నదాన్ని స్క్రీన్ పైన చూడవచ్చు. కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ అక్కడ ఏమైనా లోటుపాట్లు ఉన్నా కూడా వెంటనే మీకు చూపిస్తుంది. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా అర్హత పొందారు అని అయితే అక్కడ మీకు మీ పేరు అనేది కూడా ఉండడం జరుగుతుంది. వెంటనే కూడా ఈకేవైసీ కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయించుకోండి. ఈకేవైసీతో పాటుగా ఖచ్చితంగా మీ పేరు జాబితాలో ఉందో లేదో అని తెలుసుకోవాలనుకుంటే మీ గ్రామంలోని సచివాలయం లేదా రైతు సేవా కేంద్రాన్ని సంప్రదిస్తే మీ ఆధార్ నెంబర్ లేదా బ్యాంకు పాస్బుక్ తీసుకెళ్ళండి. ఇక వ్యవసాయ అధికారిని సంప్రదించి మీ పేరు అనేది కూడా జాబితాలో ఉందా లేదా కూడా తెలుసుకోవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు మీ మొబైల్లోనే మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుసుకోవచ్చు. మీ పేరు ఉందో లేదో కూడా లిస్ట్లో చూడొచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఒకవేళ ఏమైనా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ పథకానికైనా సరే అప్లై చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. Thank you for watching our video.